ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికమైన చింతలు కలిగి ఉండాలని, దాని ద్వారా మానసిక ప్రశాంతత, మోక్షం కలుగుతుందని తుని తపోవన ఆశ్రమాధీశ్వరులు సద్గురు శ్రీ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి అన్నారు. వరంగల్ రంగశాయిపేటలో నిర్వహిస్తున్న బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు బుధవారం స్వామీజీ హాజరయ్యారు. ఈ సందర్భంగా భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. వసంత పంచమి రోజు ఈ విధంగా బొడ్రాయి ప్రతిష్టాపన చేసుకోవడం మహా అదృష్టం అన్నారు.
ఎట్టి ఇక్కట్లు లేకుండా ఉండాలి, మన పొలిమేరంతా కూడా రక్షింపబడాలి. అధ్యాత్మ అధిభౌతిక అధిదైవికమైనటువంటి తాపత్రయముల ద్వారా మనం పీడింపబడకుండా మనం రక్షింపబడాలి. సంఘటితమైనటువంటి వ్యవస్థ కలిగి ఉండాలి, అందరూ అన్యోన్యముగా ఉండాలి, వైమనస్కం ఉండకూడదు, సౌమనస్యంగా ఉండాలి అన్నటువంటి ఏకైక ఆ ధర్మాన్ని ప్రతిపాదించుట కొరకు పెద్దల చేత అనూచాయంగా వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని ఈ శ్రీరామాలయం ముందు అయినటువంటి రీతిలో ఒక క్రమశిక్షణతో కూడినటువంటి ఈ గ్రామ శ్రీ పంచమి అత్యద్భుతమైనటువంటి రోజు. ఈరోజు ముహూర్తం పెట్టుకుని మా దగ్గరికి వస్తే నా వల్ల రాలేము అన్నటువంటి ఆ ఆదిశక్తి అవిద్యని పోగొట్టి విద్యని ప్రకాశింపజేసేటువంటి ఆ శక్తి ఆవిర్భవించినటువంటి ప్రాగట్యమైనటువంటి ఈ పర్వదినంలో ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవం చేసుకోవడం చాలా దుర్లభం. అయితే గ్రామస్తుల యొక్క భాగ్య విశేషం ఇక్కడ ఉన్నటువంటి.